బాధితుల ఫిర్యాదులపై తక్షణమే స్పందించాలని, ప్రజల్లో పోలీసుల పట్ల గౌరవాన్ని పెంపొందించే విధంగా నిజాయితీగా విధులు నిర్వహించాలని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పోలీస్ అధికారులకు సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా గురువారం రామగుండం police commissioner Godavarikhani one town police స్టేషన్ను సందర్శించారు. తనిఖీ కోసం పోలీస్ స్టేషన్కు చేరుకున్న సిపికి స్టేషన్ అధికారులు పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. సాయుధ పోలీసులు సిపికి గౌరవ వందనం చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ రిసెప్షన్ సిబ్బంది పనితీరును సిపి అడిగి తెలుసుకున్నారు. పలు రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. అలాగే స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్ల వివరాలు, వారి కదలికల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రజల్లో నమ్మకాన్ని కలిగించడంతో పాటు పోలీస్ వ్యవస్థ పట్ల గౌరవాన్ని పెంపొందించేలా ప్రతి ఒక్కరూ నిబద్ధతతో విధులు నిర్వహించాలని సిపి సూచించారు. కాగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అధికారులు, సిబ్బంది పనితీరును ఈ సందర్భంగా సిపి అభినందించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో డీసీపీ కరుణాకర్తో కలిసి సిపి మొక్కలను నాటగా కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి, రవీందర్, ఎస్ఐలు భూమేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.